Hi guys, welcome back to నేను మీ Wild Venkat. ఇవాళ మనకి అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం కృష్ణపాలెం విలేజ్ నుంచి అయితే పాములు ఉన్నాయని చెప్పి ఫోన్ అయితే రావడం జరిగింది. మనం మా టీం కుర్రోళ్ళతో కలిపి నేనైతే ఆ ప్లేస్కి వెళ్తున్నాను. నేనైతే ఇప్పుడు ఆ ప్లేస్కి దగ్గరలోకి అయితే వచ్చేసాను. కరెక్ట్గా స్పాట్ దగ్గర కూడా నేనైతే రీచ్ అయిపోయాను. నా మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్ అయితే తీసుకొని నేను పాములు ఏ పొజిషన్లో ఉన్నాయనేది నేను వెళ్ళి చూసుకుంటాను. చూసుకొని నెక్స్ట్ నేను బ్యాగర్ పైప్ అండ్ బ్యాగర్ అనేది చిన్న చిన్న పాములకి ఉపయోగిస్తుంటాను. అదే పైప్ అండ్ బ్యాగర్ టెక్నిక్ అయితే నేను యూజ్ చేస్తాను ఈ పాములకి. ఒక పైపుకి బ్యాగ్ అనేది తగిలించేలా పక్కన రాయి పెడితే పాము సాధారణంగా కన్నం ఏదైతే ఉందో కన్నం లోపలికి వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే మనం మెటీరియల్ తీసుకొని నేనైతే ఇప్పుడు పాముని
లోపలికి రండి. ఇది పెద్ద పెద్ద కోబ్రాలు. నేనైతే ఒకటి చూశాను. అయితే దగ్గరికి రా. మనమైతే ఒకటి చూడడం జరిగింది. అది చూశారు కదా, చాలా పెద్దదిగా ఉంది కోబ్రా. ఇంకోటి ఎక్కడ చూశారు? కనమ. ఓకే, నేను చూస్తా. ఇదైతే నేను నా వెనకాతల ఉంటే నువ్వు, నేను దీన్ని అయితే లిఫ్ట్ చేస్తాను. అయితే ఓకే ఓకే ఓకే, కంగారు పడకు. అలాగా నా వెనకాల పద, ముందు పద. ఇంకోటి కూడా దీని కింద ఉంది. చాలా బిగ్ సైజ్ కోబ్రాస్ ఇవి. మీరు అలా బయట పద. అయితే ఇది కంగారు పడుతుంది.
దీన్ని అయితే నేను ఇప్పుడు బయటకు తీసుకొని వెళ్ళి బయటనైతే బ్యాగ్లోకి అనేది పంపిస్తాను.
మీరే మీకు చాలా అపోహలనే ఉంటాయి కదా, అదే జర్రిపోతూ నాగుపాము కలిపి ఉంటదనేసి మీకు అనుకుంటారు. మీరు పడుకో. నాగుపాము జర్రిపోతు అనేది రెండు కలిసి ఉండవు, రెండిటికి కూడా రెండు శత్రువులే. అయితే ఒక నాగుపాము ఇంకొక నాగుపాముతోటే జత కడుతుంది. రెండు ఆ జర్రిపోతు నాగుపాము అనేది జత కట్టవు, దానికి ఇది శత్రువే, దీని దీనికి అది శత్రువే. అయితే ఇంకొక స్నేక్ కూడా లోపల ఉంది, అది నాగుపామే, చూశాను నేను. అయితే ఈ పొర అనేది విప్పింది. ఈ మీటింగ్ వచ్చినాయా లేదంటే దీన్ని అది బేబీ అనేది మరి అది మనం చూసి
సాధారణంగా నాగుపాముల కలయిక అనేది మనం కళ్ళతోనైతే చూడలేము.
చెప్పగలం. ఇదైతే బ్యాగ్లో పంపిస్తున్నాను. చాలా బిగ్ సైజులో ఉంది, ఒక ఫైవ్ ఫీట్ అయితే ఉంటది. క్లియర్గా చూడండి, సైలెంట్గా ఉండండి, కదలకుండా వెళ్ళిపోతుంది. స్పీడ్గా రావచ్చు ముందుకి.
దీన్ని అయితే బ్యాగర్లోకి అయితే పంపించడం అనేది జరిగింది. దీన్ని పక్కన పెట్టి మిగతా
దాన్ని పట్టుకొచ్చేదాకా నీళ్ళలో అయితే పెడదాం. ఆ కుక్క రాదు కదండి ఇక్కడైతే, దాన్ని పట్టుకెళ్తా, అది చచ్చిపోద్ది అనవసరంగా కుక్క అని.
రండి,
ఇంకొక పాముకి కూడా బ్యాగ్ అనేది రెడీ చేసి
మీరు లైట్ దాని మీద వేయండి. ఓకే, ఇది ఒక ఎరువులు ఇది అనుకుంటా, స్టోర్ రూమ్, డ్రిప్ స్టోర్ రూమా? సరే, లోపల రానా ఇంకా ఇంకా సరే, ఇంకొక పాము కూడా ఇక్కడే ఉంది, చూశారు కదా. దగ్గరికి రా మోహన్, ఇక్కడికి వచ్చి కట్ చేసి పో. ఇది ఇంకొక పాము కూడా ఇక్కడే ఉంది చూడండి. ఇది ఒక ఇది కూడా నాగుపామే. రెండు కూడా ఇది మేటింగ్ టైం కదా, ఇది రెండు మేటింగ్ అయితే వచ్చి ఉంటాయి. నువ్వు వెనక్కుంది అలాగే ఇటు సైడ్ వచ్చి ఇటు సైడ్. ఇది బాగా పెద్దదిగా ఉంది. ఇది ఇది బాగా ఇది దాని అంత ఏం లేదు. ఓకే, ఇది కొద్దిగా దాని మీద అయితే చిన్నదిగా ఉంది, మరీ అంత పెద్దదేం కాదు.
ఇది సుమారు త్రీ అండ్ హాఫ్ అయితే ఉండొచ్చు అనుకుంటున్నాను నేను.
కోబ్రాలే అలా బ్యాక్ వెళ్ళిపో ఒక నిమిషం. ఓకే, చూసారు కదా, ఇది కూడా నాగుపామే. అయితే అయితే అది మీ భ్రమ, రెండు అనేవి ఉండవు అనేసి భ్రమ. అయితే నాగుపాము నాగుపామే కలిసి ఉంటాయి. చూసారా, ఇది నాగుపామే కదా, ఇది కొద్దిగా అయితే ఇప్పుడు జెనెటికల్ కంప్లైంట్స్ ఉంటాయి మనుషులకి. చూసారా, సోయాసిస్ మచ్చలు అంటుంటారు కదా, సేమ్ జంతువుల్లో కూడా ఇవి ఉంటాయి. కాకపోతే ఇది కొద్దిగా కలర్ వేరియేషన్, వైట్ కలర్ గా లైట్ గా వైట్ అయితే వచ్చి ఉన్నది ఇది. అది కొద్దిగా గోధుమ కలర్ లో ఉంది. ఆ మేలు ఫీమేల్ అయి ఉంది, ఏది మేలు ఏది ఫీమేల్ అని చెప్పలేము. అయితే దీనికి టిక్స్ అయితే ఉన్నాయి. ఓకే, ఇంకా ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్స్ ఏమన్నా?
అవి విషపూరితమైనవండి.
ఈ స్పెక్టికల్ కోబ్రా అంటే డెడ్లీ వెనమస్ స్నేక్.
అలా అని ఏ పాము కరిచినా మనం భయపడవలసిన అవసరం అయితే లేదు. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్తే కంపల్సరీ ఇంజెక్షన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
అయితే సాధారణంగా ఏ పాము కూడా మనం పట్టుకున్నప్పుడే అవి తిరగబడతాయి కరవడానికి. అది అయితే దాని అంతట అది వచ్చి మనల్ని కరవడానికి అయితే చూడదు. అయితే మీ పామాయిల్ ప్లాంటేషన్లోనే ఎక్కువ పాములు అయితే ఉంటాయి ఈ సమ్మర్లో, మరీ ఎక్కువ ఉంటాయి. మీరు ఫోన్ చేయండి, కొట్టకండి. ఎందుకంటే మనకి భూమి మీద బ్రతికే ప్రతి జీవి కూడా మనకి వాల్యుబులే. మీకు ఇది ఉండడం వల్ల ఎలకలు అనేవి పంట నాశనం చేస్తాయి, పంటని కాపాడుతాయి. దీన్ని తినడానికి మొన్న గిరినాగుని అయితే పట్టుకున్నారు కదా, మనం పట్టుకున్నాం కదా, మీ సైట్లోనే కదా పట్టుకున్నాం. అది ఉండడం వల్ల ఎలాంటి పాముల సంఖ్య అనేది తగ్గుతుంది. అందుకే మీకు వాళ్ళు దాన్ని వదిలేద్దామండి ఇక్కడ అని చెప్పాను మీకు, కానీ మీరు భయపడి దాన్ని పట్టేమన్నారు. ఓన్లండి, ఇవి కూడా మీరు కొట్టకుండా ఫోన్ చేసినందుకు చాలా thanks. మళ్ళీ ఇది సైజు పెరగడానికి ఎన్నో సంవత్సరాలు పడుతుంది. ఇంత పాముని మనం కొట్టి చంపేస్తే దీని లైఫే పాడవద్ది. దూరంగా అడవి ప్రాంతంలో అయితే వదిలేస్తాం దీన్ని. ఇవి రెండు కలిసి ఉంటే పట్టుకోకూడదు అనేసి ఇదేం లేదు కదా, మనం ఇట్లా కొట్టి చంపలేదు. అదే నేను రాకపోతే, నేను లేకపోతే మీరు ఏం చేస్తారు దీన్ని? సింగిల్ అయినా సరే మీకు అదే చెప్తున్నాను, సింగిల్ అయినా సరే మీరు కొట్టకండి. మాలాంటి వాళ్ళు ఉంటారు, మాకు ఫోన్ చేస్తే ఒక అటు ఇటు ఒక నిమిషం పది నిమిషాలు అటు ఇటు అయినా సరే మేము వస్తాం. వచ్చి పట్టుకొని దీని దగ్గరలో ఉన్న అడవి ప్రాంతంలోకి అయితే తీసుకెళ్ళి రిలీజ్ చేస్తాం.
పగ పెడుతుందని చెప్పి చిన్న అపోహ అయితే ఉండిపోయింది. అదంతా ఉత్తి.
ఈ రెండు పాములు ఒకే సైజు ఉన్నాయి కాబట్టి ఇది మేలు ఫీమేల్, ఒకటి మేలు ఇంకోటి ఫీమేల్. అదే ఆ పాము పెద్దదిగా ఉండి ఈ పాము చిన్నదిగా ఉంటే మటుకు ఇంకా ఉండే ఛాన్స్ ఉంటాయి, పిల్లలు కూడా పెట్టే ఛాన్స్ ఉంటాయి. ఈ రెండు కూడా
మనం పట్టుకున్న పాములైతే ఒకటైతే కుబుసం అనేది విడిచింది, అదే పొర అంటారు కదా, అది విడిచింది. అయితే ఇవి సాధారణంగా ఒకే దగ్గర ఎక్కువ రోజులు స్టే అయితే అలా కుబుసం అని వదులుతాయి అన్నమాట. దీనివల్ల మనకి ప్రాబ్లం ఏం కాదు. ఇది పొర విప్పడం వల్ల మళ్ళీ అక్కడికి రాదు.
వచ్చింది కదా, మే నాగుపాము జరిపోతే కలిసి ఉంటుందని ఒక అవగాహన వచ్చిందా మీకు? వచ్చిందా లేదా? అంటే మీరు ఇప్పటిదాకా కూడా జరిపోతూ నాగుపాము కలిసి ఉన్నది అనుకుంటారు, అలా కలిసి ఉండవు, దేనికి అదే ఉంటది. జరిపోతూ జరిపోతూ నాగుపాముకి నాగుపామే కలిసి ఉంటాయి. మళ్ళీ చెప్తున్నా, మీరు చిన్నప్పటి నుంచి మన పెద్దవాళ్ళు చెప్పిన అపోహలు పడిపోయి నాగుపామును కొడితే జరిపోతూ, జరిపోతుని కొడితే నాగుపాము అనే అనేది ఏమీ లేదు. కాకపోతే ఏ పాముని కూడా మీరు దయచేసి కొట్టొద్దు. దగ్గరలో ఉన్న స్నేక్ క్యాచర్స్కి అయితే ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి పట్టుకొని వెళ్తారు. నెక్స్ట్ పాము వచ్చేసరికి సంవత్సరానికి రెండు లేదా మూడు సార్లు పొర విప్పుతుంది. ఆ పొర ఎందుకనేది ఎందుకు విప్పుతున్నది అంటే ఒక అది తీసుకున్న ఫుడ్ తీసుకున్న ఫుడ్ నెక్స్ట్ అది సైజు పెరగడానికి, ఆ సైజు పెరిగేటప్పుడు పొర అనేది విప్పుతుంది. నెక్స్ట్ దాని ఒంటి మీద డస్ట్ అనేది ఉన్నప్పుడు కంపల్సరీ ఆ పొర అనేది విప్పుతుంది. అది ఒక్కొక్క సంవత్సరం రెండు సార్లు విప్పొచ్చు, ఒక్కొక్క సంవత్సరం మూడు సార్లు అనేది విప్పొచ్చు. ఓకే, మనం
మనం పట్టుకున్న ఈ రెండు కోబ్రాస్ని కూడా ఇప్పుడు మన వెహికల్లోనైతే ఎక్కించి దగ్గరలో ఉన్న రిజర్వ్ ఫారెస్ట్ ఏదైతే ఉందో ఆ రిజర్వ్ ఫారెస్ట్ దగ్గరికి తీసుకొని వెళ్ళి రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది.
పాములు రెండింటిని కూడా మనం బయటకు తీసి అయితే ఇక్కడ రిలీజ్ చేస్తాం ఇప్పుడు.
ఈ తీసేటప్పుడు కూడా బుసలు కొడుతున్నాయి ఎలా దగ్గరికి రా. చూసారు కదా ఎలా బుసలు కొడుతుంది. అయితే ఇది పాము లోపల నుంచి కూడా బుసలు కొడుతుంది. అయితే ఇది ఎస్కేప్ అవడానికి అయితే చూస్తుంది. దీన్ని ఉంటది అడవిలో నేచురల్ ఉంటది.
దీన్ని వదిలేసేటప్పటికి చాలా స్పీడ్గా అయితే ఇది వెళ్ళిపోయింది. ఎందుకంటే బ్యాగ్లో కొద్దిగా ఇబ్బంది పడి ఉంటుంది. దీన్ని వదిలేటప్పటికి చాలా స్పీడ్గా దీంతో చూసుకోకుండా పారిపోయింది.
సరే కదా, మనమైతే ఇప్పుడు పట్టుకున్న రెండు స్పెక్టికల్ కోబ్రాస్ కూడా ఈ రిజర్వ్ ఫారెస్ట్లోకి అయితే తీసుకొచ్చి రిలీజ్ చేయడం అనేది జరిగింది.
నేను చేసే పని పది మందికి ఉపయోగపడాలంటే నా వీడియోస్ లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అయితే మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ Wild Venkat.